రోజైతే మా ఇంట్లో చిన్న పార్టీ, పార్టీ ఏం కాదు, మా మేడం అలా ఆడపడుచు వచ్చిందన్నమాట. ఎప్పుడు మతం తేదని చెప్తాను కదా, ఈ రోజే కూడా అలాగే తెచ్చింది. ఈ రోజైతేని ఆ తెచ్చిన అయితే మాకైతే ఏమి ఇచ్చిందో చూపిస్తాను. ఇది వచ్చేసి సలత, సలత అన్నమాట.
నువ్వు పెప్సీ తాగుతావా, సెవెన్ అప్ తాగుతావా?
సెవెనప్ చాలు సలత. ఇది వచ్చేమో కుబుస్ అన్నమాట. దీంట్లోకి ఏమిచ్చింది, చికెన్ ఉంది, అలానే మటన్ ఉంది. చికెన్
అది మటన్, ఇది చికెన్.
కబాబా ఏదో అంటారు కదా, అలా అదన్నమాట. అదైతే సలత అయ్యో ఆకులు అన్నమాట. ఆకులు ఉల్లిపాయలు నిమ్మకాయలు కలిపి ఉన్నది. ఇదైతే చికెన్. చికెన్ వచ్చేసి తర్వాత ఏమో ఇదైతే కుబుస్ అన్నమాట. ఇందులో మటన్ పెట్టున్నది లోపల. మాకైతే పెప్సీ. ఇదో రకం సలత. తర్వాత వచ్చేసి సమోసా. ఇదైతే ద్రాక్ష ఆకుల్లో నా బియ్యం అన్నం వేసి చుడతారన్నమాట అది. ఇదైతే కక్కావు అన్నమాట, చాక్లెట్లు. ఈ ఫ్రెండ్స్ మాకైతే ఇచ్చింది మా మేడం ఈ రోజుకైతే. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్. రోజైతే మా ఇంట్లో నా చిన్న పార్టీ, పార్టీ ఏం కాదు, మా మేడం అలా ఆడపడుచు వచ్చిందన్నమాట. ఎప్పుడు మతం తేదని చెప్తాను కదా, ఈ రోజే కూడా అలాగే తెచ్చింది. ఈ రోజైతేని ఆ తెచ్చిన అయితే మాకైతే ఏమి ఇచ్చిందో చూపిస్తాను. ఇది వచ్చేసి సలత, సలత అన్నమాట.
నువ్వు పెప్సీ తాగుతావా, సెవెన్ అప్ తాగుతావా?
సెవెనప్ చాలు సలత. ఇది వచ్చేమో కుబుస్ అన్నమాట. దీంట్లోకి ఏమిచ్చింది, చికెన్ ఉంది, అలానే మటన్ ఉంది. చికెన్
అది మటన్, ఇది చికెన్.
కబాబా ఏదో అంటారు కదా, అలా అదన్నమాట. అదైతే సలత అయ్యో ఆకులు అన్నమాట. ఆకులు ఉల్లిపాయలు నిమ్మకాయలు కలిపి ఉన్నది. ఇదైతే చికెన్. చికెన్ వచ్చేసి తర్వాత ఏమో ఇదైతే కుబుస్ అన్నమాట. ఇందులో మటన్ పెట్టున్నది లోపల. మాకైతే పెప్సీ. ఇదో రకం సలత. తర్వాత వచ్చేసి సమోసా. ఇదైతే ద్రాక్ష ఆకుల్లో నా బియ్యం అన్నం వేసి చుడతారన్నమాట అది. ఇదైతే కక్కావు అన్నమాట, చాక్లెట్లు. ఈ ఫ్రెండ్స్ మాకైతే ఇచ్చింది మా మేడం ఈ రోజుకైతే. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్.